సోమవారం పెట్టా నేను, మంగళవారం నాడు హైదరాబాద్. సోమవారం నాడు మంది బాగుంటుంది, సోమవారం నాకు లగ్గం ఉన్నది.
అది నువ్వు, నేను.
ఎప్పుడు పెడతాం, పెడతాం. 14 నాడు పెడతాం.
ఈరోజు అని నేను ఎండి ఆరిఫ్ బాబా అండ్ అంగడి బాబా, కామారెడ్డి పట్టణ ప్రజలందరికీ నా గురించి తెలుసు. ఎండి ఆరిఫ్ బాబా అని నేను అండ్ అంగడి బాబా ఈ కామారెడ్డిలో కొత్త ఆలోచన మళ్ళా నాకు వచ్చిన తర్వాత నేను ఈవీకే మోటార్స్ అని ఎలక్ట్రానిక్ బైక్లది షోరూమ్ మన మొట్టమొదటి కామారెడ్డిలో పెద్ద ఎత్తున లాంచ్ చేసినాం. ఎందుకంటే గత 13 నుంచి 14 సంవత్సరాలు అంగడి ఈ రోజు కూడా నడుస్తుంది, గతంలో కూడా నడుస్తుంది, ఇంకా రావు దినంలో కూడా మన అంగడి ఫుల్ సక్సెస్ చేసిన ఈ ఘనత ఎండి ఆరిఫ్ బాబాది. ఎందుకంటే రైతులకు 1,00,000 రూపాయల బండి షోరూమ్ వాళ్ళు ఇస్తే నేను 25,000 చొప్పున, 30,000 చొప్పున వాళ్ళకు బండ్లు ఇచ్చి ప్రతి పల్లె, ఊరు, డిస్టిక్, మండల్కి పేరు సంపాదించింది ఈ అంగడి బాబా అండ్ ఆరిఫ్ బాబా. అంటే నేను ఈరోజు నాకు కొత్త ఆలోచన వచ్చి కామారెడ్డిలో నేషనల్ హైవే బావర్చి హోటల్ పక్కన నేను మళ్ళా ఈవీకే మోటార్స్ అని కొత్త షోరూమ్ లాంచ్ చేసిన. ఎలక్ట్రానిక్ బైక్లతో సహా, ఎక్సెల్ బండ్లతో సహా, స్కూటీ 52,000 నుంచి 1,50,000 రూపాయల వరకు మన దగ్గర బండ్లు అవైలబుల్ ఉన్నాయి. మళ్ళా దాంతో పాటు నేను నా ఆలోచన ఇంకోటి ఏముందంటే అన్న, నేను ఎనీ మండల్లా నేను ఆ షోరూంలు లాంచ్ చేస్తున్నా. కానీ ఏంటంటే నాకు ఏ మండలైనా కానీ కామారెడ్డి మండల్లో ఆ జుక్కల్, దోమకొండ, బీబీపేట్, మన మాచారెడ్డి చౌరస్తా, ఏదైనా కానీ నేను ఏడైనా కానీ నేను షోరూమ్ అవైలబుల్ ఉన్నాయి మాయి. ఇంకొకటి ఆలోచన, ఈ షోరూమ్తో సహా వాళ్ళకు బండ్లు కూడా ఎక్స్చేంజ్ తీసుకునే అవకాశం ఉన్నది. ఇంకొకటి ఫైనాన్స్ కూడా ఇచ్చే అవకాశం అది కూడా ఉన్నది. మీరు త్వరలో మీరు బండ్లు మార్చండి, మా బండ్లు ఏకాఏకంగా తీసుకుపోండి. ఎందుకంటే ఈరోజు పెట్రోల్ ధరలు మీకు తెలుసు, ఒక 200 చొప్పున మనం రోజుకు వేస్తే నెలకు 6,000 అవుతాయి, సంవత్సరానికి 72,000 అవుతాయి. ఎందుకంటే ఆ పైసల గురించి అన్నా ఏదన్నా మనం బిజినెస్ చేసుకోవచ్చు, ఏమన్నా చేసుకోవచ్చు. పెట్రోల్ ధరలు పెరిగినందుకు ఈ పొల్యూషన్ ఉండదు. ఈ బైక్లకు ఏ ఆటోలు కూడా మనకు అతి త్వరలో, ఈ బైక్ ఆటోలు కూడా అతి త్వరలో వస్తున్నాయి. మీరు ఎలాంటి బండి అయినా కానీ మా ఈవీకే మోటార్స్ కామారెడ్డి షోరూంలో 100% అవైలబుల్ ఉన్నాయి. ఫైనాన్స్, బండి ఎక్స్చేంజ్. మీరు త్వరలో రాండ్రి, త్వరలో చూడండి. ఏ మండలైనా కానీ అతి త్వరలో షోరూంలు కూడా లాంచ్ అయ్యే అవకాశం ఉన్నది. అన్న నమస్తే.